ఇది JANAM NEWS, Ongole ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
భారీ వర్షాల వలన జిల్లాలో ఎలాంటి ప్రాణ, పశు, ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటూ పరిస్థితిని నిరంతరం గమనిస్తూ ఉండాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. గురువారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఆయన జిల్లా collector P Rajababu, joint collector R గోపాలకృష్ణలతో కలిసి జిల్లాలోని పరిస్థితిపై వివిధ శాఖల్లో ఉన్నతాధికారులతో సమీక్షించారు. మండల స్థాయిలో పరిస్థితిని పర్యవేక్షిస్తున్న ప్రత్యేక అధికారులుగా ఉన్న వారితోనూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి మాట్లాడారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యల వలన ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. వర్షాలు తగ్గేంత వరకు ఇదే స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు చెప్పానని అన్నారు. వర్షాల వలన ఎలాంటి పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా సిబ్బందిని పూర్తి స్థాయిలో నిమగ్నం చేయాలని జిల్లా పంచాయతీ అధికారి, ఒంగోలు మున్సిపల్ కమిషనర్లను ఆయన ఆదేశించారు. చెట్లు కూలి రవాణాకు అంతరాయం కలిగినా, విద్యుత్ సరఫరాకు ఆటంకం కలిగినా తక్షణమే పునరుద్ధరించేలా సిద్ధంగా ఉండాలని అధికారులకు ఆయన తెలిపారు. వాగులు పొంగుతుంటే ప్రజలెవరూ అటువైపు వెళ్లకుండా రెవెన్యూ, పోలీసు సిబ్బందితో నిరంతరం గస్తీ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
లో లెవెల్లో ఉంటాయి. లో లెవెల్లో ఉన్నా కానీ మనకి బాగా నీళ్ళు ఉంటున్నాయి.
అవును సార్, వెస్ట్రన్ పార్ట్లో ఉంది.
వెస్టర్న్ ప్రకాశంలో అవన్నీ ఉన్నాయి.
మెయిన్ డ్రైన్ అట్లా డ్రైన్ అంటే వెళ్ళట్లేదు. 1.5 ఫీట్ కూడా లేదు సార్ రోడ్.
అంటే మీరు ఇచ్చింది ఏంటంటే తర్వాత మినీ స్టేడియము అవంతా నీళ్ళు ఉన్నాయి. దీని నీళ్ళు వెళ్ళాలి అంటే లేదు, పైనంతా క్లోజ్ చేశారు. వాడు వేసినటువంటి టెంపరీగా బ్రేక్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా దానిలోకి. తర్వాత ఏంటంటే అందులో ఉన్నటువంటి స్లడ్జ్ రిమూవ్ చేయాలి, తర్వాత చేయాలి. ఈరోజు ఎలా చేస్తారు? జాలీ పెడితే దాన్ని జాలీ పెట్టేటప్పుడు అదే చెత్తన లాగేస్తారు, నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి.
ఎస్.
రెగ్యులర్గా కూడా అంటే ఆ జాలీ కూడా అవసరం, లోపల పందికొక్కులు రోడ్డు మీద రాకుండా ఉంటాం కోసం ఆ పెట్టేసి ఏం చేయొచ్చు కదా.
అవును సార్.
అది ఒకసారి చూడండి. అది ఎంతో పర్మనెంట్గా ఒక మెయిన్ హైవే ప్లేట్ దగ్గర కొన్ని ప్లేట్ ఉండదు, వాటర్ క్లియరెన్స్ చేయాలి బోర్ దగ్గర, నెంబర్ 1.
చేయిస్తాను సార్.
నెంబర్ 2, ఇవి మొత్తం కూడా క్లోరినేషన్ చేయాలంటే ఎక్విప్మెంట్ క్లోరోస్కోప్లు ఉండవు. ఒక పశువు నష్టం జరగకూడదు. కాదే ప్రివెంటబుల్ యోగా మనం ప్రతి చేయగలిగిన ప్రతిదీ కూడా మేనేజ్మెంట్ చేసుకోవాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. నిన్న కలెక్టర్ గారు, జేసీ గారు ఇద్దరు కూడా వర్షం జరుగుతున్నా కానీ మొత్తం ఫీల్డ్కి వెళ్ళి వచ్చారు. ఇక్కడ కూర్చొని రివ్యూ చేయొచ్చు. ఎందుకంటే బాధ్యతగా మీ అందరిలో కూడా ధైర్యాన్ని నింపాలి, చేయాలనేది మీరు కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకొని టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా మనకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం.
చెప్పండి.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సార్, ఈ టంగుటూరు మండలానికి సంబంధించి 20.
అందరికీ నమస్కారం.
ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మన టంగుటూరు మండలానికి సంబంధించి.
కంటిన్యూగా పడుతుంది సార్. అయితే పల్లిపాలెం, ఈతమొక్కల, కొండూరు సంబంధించి హౌస్ హోల్డ్ బేస్ చేయడానికి పల్లిపాలెం, పోలీస్ కానిస్టేబుల్ పెట్టడం జరిగింది.
నెక్స్ట్ మాట్లాడండి సార్.
ఉండి అక్కడే కదలకుండా వాళ్ళ లోపలికి వెళ్లకుండా.
200 మీటర్స్ హ్యాబిటేషన్ షిఫ్ట్ చేయడం జరిగింది.
వాళ్ళు వంట చేసుకుంటా అంటే
ఇక్కడ దూరగుంట ట్యాంక్ ఒకటి ఉంది సార్, అది ఆల్రెడీ.
ఇక్కడ ఈ చెరువు నిండిపోయి పొలాల్లో నీళ్ళు అయిపోయింది కాబట్టి తడిసి మొలకలు ఎత్తున్నాయి. అది కూడా మీరు తీసుకోండి. మనం దాన్ని ఎలా మీకు మిడ్ జోన్ ఆఫ్ the మన డిస్టిక్లో ఎలా ఉంటుంది నువ్వులు ఆల్రెడీ ఏదైనా వాగులు వచ్చే పరిస్థితి నైట్ నుంచి ఇప్పటికే స్టార్ట్ అయ్యే వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. సైక్లోను మన జిల్లాలో ఉన్నందున కలెక్టర్ గారు, నేను, జాయింట్ కలెక్టర్ గారు కలిసి జిల్లా అధికారులతో సమీక్ష చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇంతవరకు అయితే సిబ్బంది రాత్రి కూడా కంటిన్యూస్గా స్పెషల్ ఆఫీసర్స్ గ్రామాల్లో, విలేజెస్లో ఉండి, మండలాల్లో ఉండి నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. వాళ్ళందరూ దీన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అంతిమంగా అయితే మేము చెప్పింది ఒకటే, ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం, పశు నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, ఏదైనా అంటువాడు సంఘటన జరిగినప్పుడు దానికి తగినట్టు విధంగా జాగ్రత్తలు తీసే విధంగా ఫైర్ సిబ్బంది కావచ్చు, వుడ్ కట్టర్స్ కావచ్చు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఇది ఈ మనకి సైక్లోన్ రిలీఫ్ వచ్చేంత వరకు కూడా, అంటే ఇవాళంతా కూడా వర్షాలు చెప్తున్నారు, నైట్కి కూడా గాలులు కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యుత్ శాఖ అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనకి నీళ్లు కూడా మనకి టెస్టింగ్ చేసుకోవటం, తాగటానికి మంచి నీళ్ళు ఇవ్వాలనేటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా అధికారులకి సూచనలు చేయడం జరిగింది. మనకి 24 గంటలు కూడా ఇక్కడ మనకి cyclone alert control command control room కూడా మన జిల్లాలో పనిచేస్తూ ఉంది. స్టేట్ లెవెల్ నుంచి కూడా హోమ్ మినిస్టర్ గారు, అదేవిధంగా సీఎం గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడాను దీన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర పరిస్థితి మీద. ఈ రెగ్యులర్గా ఈ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా జాగ్రత్తలు, ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. కొంచెం వర్షం తగ్గింది కదా అని పశువులు గొర్రెలు బయటికి వెళ్ళిపోయి తర్వాత వచ్చే వాగులు వాటిలో కూడా మీరు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఎంత ప్రజలకు కూడా మేము పిలుపునిస్తా ఉన్నామండి. పునరావాస కేంద్రాలన్నీ కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎవరిని కూడా తరలించాల్సిన అవసరం రాలేదు. ఒకవేళ తరలించాల్సిన పరిస్థితి అయితే దానికి తగిన అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
గత 2 రోజులుగా మనకి ఈ వాతావరణ శాఖ వారు ఇచ్చినటువంటి అలర్ట్ మేరకు ఈ సైక్లోన్ సంబంధించి జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఉన్నది. సో మనకి టోటల్గా ఒక 5 మండలాలు, కోస్టల్ మండలాలు దీనికి ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి మనకి రావడంతో నిన్న జిల్లా యంత్రాంగంతో మేము కూడా కలెక్టర్గా, తన జాయింట్ కలెక్టర్ అంతా కూడా విజిట్ చేశాము. సో అన్ని ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనము మాట్లాడి అక్కడ మెడిసిన్స్ అయితేనేమి, తర్వాత పశు నష్టం జరగకోకుండా తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయడం, అదేవిధంగా కొన్ని కొన్ని కెనాల్స్ ఈ వాగులు ఏవైతే ఉన్నాయో అవి పొంగుతున్న పరిస్థితుల్లో అక్కడ ఏ విధమైనటువంటి డేంజర్ కూడా జరగకోకుండా పోలీసుని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఎస్పీ గారు, వాళ్ళ సిబ్బంది, జిల్లా కలెక్టర్, మా సిబ్బంది అందరూ కూడా ఆయా ప్లేసుల్లో డిప్లాయ్ అయి ఉన్నారు. అయితే ఈరోజు ఈ పనులు ఎలా జరుగుతున్నాయి, తర్వాత ఫర్దర్గా మోస్ట్లీ ఈ సింగరాయకొండ ఈ ప్రాంతంలో ఈ ఉన్న మండలాల్లో గౌరవ మంత్రివర్యుల కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ ఎట్లా జరుగుతున్నాయి, అదేవిధంగా ఓవరాల్గా జిల్లాలో ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమేమి యాక్షన్ తీసుకుంటున్నారు, ఎట్లా ఉందనేది ఒక సమీక్ష చేయడానికి అని చెప్పేసి ఈరోజు గౌరవ మంత్రివర్యులు మన దగ్గర రావడం జరిగింది. వారు ఈ జిల్లా యంత్రాంగంతో ఇంటరాక్ట్ అవడమే కాకుండా వాళ్ళ యొక్క యాక్షన్ ప్లాన్ ఏముందని తెలుసుకోవడంతో పాటు వారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని మా ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ఈ సైక్లోన్ వెళ్ళే వరకు కూడా ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.